హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను గోంగూర చికెన్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఒక 2 కట్టలు గోంగూర తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. అలాగే 1 కిలో చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇంకా ప్రాసెస్ రెడీ చేసుకుందాము, చికెన్ ఎలా వండుకోవాలో. పాన్ పెట్టేసుకుని స్టవ్ వెలిగి చేసుకుందామండి. అందులో కొద్దిగా నూనె వేసుకుందాము. కొద్దిగా నూనె వేసుకున్నాం కదండి. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను, తర్వాత మళ్ళీ వేసుకోవాలి జీలకర్ర, కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ కూడా ఈ ఆయిల్లో వేసేసుకుందాము. కొద్దిగా వేగనివ్వండి. దాని తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయలు వేగాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా వేగనిద్దామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. వేగింది కదండి. ఇప్పుడు ఒక టొమాటో కట్ చేసి పెట్టుకున్నాను, ఆ టొమాటో వేసేస్తున్నాను. ఇది కొద్దిగా వేగనిద్దాము. ఇప్పుడు వేగింది కదండి, ఇందులో చికెన్ వేసేసుకుందాము. దీన్ని బాగా కలిపేసి మూత వేసి పెట్టేద్దామండి. కొద్దిగా ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఇది ఆయిల్లో ఫ్రై అయ్యే దానివల్ల టేస్ట్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఇమిరిపోద్ది, నీసు వాసన అనేది ఉండదండి చికెను.
ఇలా కలిపేసి మూత వేసి పెట్టేస్తాము. ఒక 5 నిమిషాలు పెడతామండి. ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తామండి. చూడండి, వాటరు పోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాము సరిపడా. ఉప్పు వేయడం వల్ల చికెన్కి బాగా పడుతుంది. తగినంత ఉప్పు. మన రుచిని బట్టి వేసుకోండి ఉప్పు, మీరు ఎంత తింటారో అంత. మరలా కలిపేసి దీన్ని మళ్ళీ కొద్దిసేపు అలానే ఉంచేస్తాము మూత పెట్టేసి. ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. చూడండి, వాటర్ అంతా తేలిపోయింది కదా. ఇప్పుడు అందులోనే వాటర్ వచ్చేస్తుంది, మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే కారం కూడా తగినంత. నేను చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేసుకుంటున్నానండి, ఎందుకంటే గోంగూర కదా. అలాగే ధనియాల పొడి ఒక 3 స్పూన్లు. మొత్తం కలిపేసుకుందాము. మూత పెట్టేస్తామండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి. పోయింది. ఇప్పుడు మనం గోంగూర చేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఉడకపెట్టాలా. ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టుకుందాము. గోంగూర చూస్తాము ఎలా చేస్తానో. ఒక పాన్ పెట్టుకొని గోంగూర ఇందులో ఉడకపెట్టుకుందాము. దీంట్లో ఏమి వేయాల్సిన పని లేదండి, ఉట్టి గోంగూర మాత్రమే. ఆయిల్ కానీ ఏమి కానీ వద్దండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనం ఆయిల్ వేస్తున్నాము. మూత పెట్టేస్తాము.
చూస్తామండి గోంగూర. చూసారా, మొత్తము ఇలా కొద్దిగా అయిపోయింది. అంత గోంగూర మొత్తం కలిపి కొద్దిగా అయిపోయింది. మంట సిమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలండి. దీన్ని మనం మిక్సీలో వేసుకోవాల్సిన పని లేదు, ఇలా ఉడికితే చాలు. గోంగూరలో చికెన్లో కలిపేసుకోవచ్చు గోంగూరని. వాటర్ వేయాల్సిన పని లేదు, ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఈ గోంగూర ఉండే వాటర్తోనే ఉడికిపోద్ది గోంగూర. ఎక్కువసేపు కూడా ఉడకపెట్టాల్సిన పని లేదు, ఒక 5 నిమిషాలు ఉడకపెడితే చాలు. అలాగే ఇంకా కొద్దిసేపు మూత పెట్టి వదిలేస్తాము, ఇంకా కొద్దిగా ఉడకాలి. చూస్తామండి గోంగూర ఏమైంది. చూడండి, ఉడికిపోయింది మొత్తము. ఇది ఈ విధంగా తిప్పుకుంటే మెదిగిపోతుందండి. ఉడికిపోయిందండి గోంగూర. ఇది ఇప్పుడు ఇంకా చికెన్లో వేసుకోవాలి మనము. కావాలంటే మీరు పప్పు గుత్తితో రుద్దుకోండి, మీకు కావాలనిపిస్తే, ఇంకా కొద్దిగా మెత్తగా కావాలనిపిస్తే మీరు పప్పు గుత్తితో రుద్దుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. చికెన్ అండి, చికెన్లో ఇప్పుడు ఆ గోంగూర వేసుకుందాము. చికెన్ నేను పక్కన పెట్టి ఉడకపెట్టానండి. ఇప్పుడు ఈ గోంగూర మొత్తం ఇందులో వేసేసుకుందాము. గోంగూర కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని తీసేసుకుందామండి, ఎందుకంటే దీనికి అంటుకొని ఉంది కదా, అందువల్ల. మొత్తం మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాము రెండింటిని. ఇందులో ఒక 10 నిమిషాలు ఉడికిందంటే టేస్ట్ వస్తుందండి. వేసేసి ఆఫ్ చేసేయద్దండి, ఇందులోనే ఉడకపెట్టండి కాసేపు, ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మూత పెట్టి అలానే వదులుదాము కాసేపు. దింపేస్తాం కదండి, ఒక కొద్ది 5 నిమిషాల ముందుగా దింపేయాలనుకున్నప్పుడు గరం మసాలా కొద్దిగా వేసుకోండి, ఒక స్పూను. కొద్దిగా గరం మసాలా వేసాను.
ఇంతే అండి, లాస్ట్ అయిపోయింది గరం మసాలాతో. దీన్ని మళ్ళీ కొద్దిగా జీలకర్ర నూనె వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని తిరగబాతు చేసుకోవాలండి దీన్ని. 5 నిమిషాలు స్టవ్ కట్టేస్తానండి. ఇంకా గరం మసాలా వేసాం కదా, పచ్చివాసన లేకుండా ఇలానే ఒక 5 నిమిషాలు వదిలేస్తే మంచి వాసన వస్తుంది. అటుపక్క చికెన్ ఉడుకుతుందండి, ఇటు పక్కన కొద్దిగా తాలింపు వేసుకుందాము. ఎండుమిరపకాయ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాం కదండి, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకుంటాము. ఇందులో ఆవాలు వేస్తే బాగుంటుందండి గోంగూర చికెన్కి. ఒక 3 ఎండుమిరకాయలు వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇవి వేగిపోయాయి కదండి, ఇంకా ఆ చికెన్లో వేసేసుకుందాము. చూడండి చికెన్ అయిపోయింది. లాస్ట్ ఇది తిరగబాతు చేసుకున్నాం కదండి, అది ఇందులో వేసేస్తాం. స్టవ్ కట్టేస్తున్నానండి. గోంగూర చికెన్ రెడీ. చూడండి ఎంత బాగుంది. ఎండుమిరకాయ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ రెడీ. చూసారా ఎంత అద్భుతంగా ఎంత టేస్టీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Watch my channel. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.